కన్హా క్రీస్తు పూర్వం రెండు వందల ఎనిమిది నుండి నూట తొంభై ఎనిమిది వరకు పరిపాలించాడు. కన్హా సీముకుని సోదరుడు. కన్హాని కృష్ణుడు మరియు కంహ అని పిలుస్తారు. కన్హా పద్దెనిమిది సంవత్సరాలు పాలించాడు. కన్హా పాలనలో రాజ్యం నాసిక్ వరకు విస్తరించింది. నాసిక్లో బౌద్ధ సన్యాసాలు లేదా శ్రావణులు సంక్షేమం కొరకు ధర్మ మహామాత్యులు అనే అధికారిని నియమించారు. కన్హా కాలంలో కూడా నాణేలు కోటిలింగాలలో కనుగొనబడ్డాయి. నాసిక్ జిల్లాలోని పాండవలేని గుహలోని గుహ నంబర్ పంతొమ్మిదిలో రాజు కన్హా శాసనం అనేది ఉంది. కన్హా నాసిక్ కన్హేరి వద్ద బౌద్ధ విహారాలను నిర్మించాడు. కన్హా కాలంలోనే భాగవత మతం దక్కన్లో ప్రవేశించింది. భాగవత మత స్థాపకుడు వసుదేవుడు. అశోకుడి మరణం తర్వాత తన రాజ్యానికి స్వతంత్రం ప్రకటించుకున్నాడు. విదర్భ కోసం పుష్యమిత్ర శుంగుడితో యుద్ధం చేశాడు.